జీవితాలు బాగు చేసుకోవడానికి తప్పనిసరిగా తీర్థయాత్రలు చేశారు. అప్పుడప్పుడు నారదుడు ఏం చేసేవాడు అనమాట, ఏ విధమైనటువంటి మహిమలు లేకుండా కాలినడకనే తిరిగేవాడు. ఓసారి ఆయన కాలినడకన భూలోకమంతా తిరుగుతూ ఎక్కడెక్కడ ఆలయాలు ఉన్నాయో చూసుకుంటూ వచ్చాడు. ఇది ఈ అరణ్యంలో ఉన్న గ్రామం కనపడింది. ఆ గ్రామంలో ఎక్కువ మంది భక్తులు, అందులో చక్కగా శివాలయం ఉంది. ఆ శివాలయంలో ఒక బోయవాడు అర్చకుడు ఉన్నాడు. ఈ గానుగైనా కనపడ్డాడు. ఇద్దరూ నిరంతరం నమశివాయ నమశివాయ అంటూనే ఉన్నారు. నారదునికి చాలా ఆనందం కలిగింది. అమ్మయ్య, ఇంతకాలానికి భూలోకంలో గ్రామ గ్రామమంతా శివనామస్మరణం చేయటం కళ్ళారా చూశాను. అందున ఇద్దరు భక్తులు మరింత ఆకర్షించారు. ఒక ఆయనేమో శివుని అర్చిస్తున్నాడు ఆలయంలో, ఇంకొక ఆయనేమో గానుగ తిప్పుకుంటున్నాడు. ఇద్దరు ఏ పని చేస్తున్నా నమశివాయ అంటున్నారు. ఆయన కొంచెం ఆనందించాడు. మళ్ళీ అనుమానం వచ్చింది నారదునికి, ఈ ఇద్దరిలో ఎవరు గట్టి భక్తులు, ఎవరికి తొందరగా మోక్షం వస్తుంది, ఈ జన్మలోనే కైలాసం పొందేటటువంటి వారు ఈ ఇద్దరులో ఎవరో తెలుసుకోవాలనిపించింది. వెంటనే ఆయన ఈ జన్మలోనే కైలాసానికి వస్తారో తెలిసిపోతుంది అన్నాడు శివుడు నారదుడితో. వెంటనే నారదుడు ఆయన మాట పుచ్చుకుని భూలోకానికి వచ్చాడు. రాగానే ముందు ఒక కిరాతకుడు, అర్చకుడు అని చెప్పాం కదా, ఆ కిరాతార్చకుడు అర్చన చేస్తున్నటువంటి శివాలయం దగ్గరకు వచ్చాడు. అర్చకుడికి నారదుడు చూడగానే ఆనందం కలిగింది. నా జన్మ ధన్యమైపోయిందండి, నారదుల వారు స్వయంగా మా గుళ్ళోకి వచ్చారు, మేమేదో అడవిలో పనిచేసేటటువంటి బోయేవాళ్ళం, సామాన్యులం, మా గుడికి కూడా మీరు వచ్చారంటే భక్తులు ఎక్కడుంటే అక్కడ వస్తాను ఆయన, మేము కూడాను. ఇప్పుడే నేను కైలాసం నుంచి మీకోసం వచ్చాను అన్నాడు. ఈయనకి కొంచెం ఆనందము కలిగింది. కైలాసం నుంచి వచ్చారు అయితే మా పరమేశ్వరుడు ఏం చేస్తున్నాడు అనగా, ఈ సమయంలో పరమేశ్వరుడు ఒక సూది తీసుకొచ్చాడు, సన్నని చిన్న సూది. ఆ సూదికి దారం ఎక్కించడానికి ఒక చిన్న కన్ కన్నం ఉంది, ఒక రంధ్రం ఉంది. నేను వెళ్ళే సమయానికి నందీశ్వరుణ్ణి ఆ కన్నంలోంచి ఇటు నుంచి అటు, అటు నుంచి ఇటు మూడు సార్లు లాగాడు శివుడు అన్నాడు నారదుడు. వెంటనే ఈ కిరాతార్చకుడు అన్నాడు, అన్నీ ఇలాంటి కబుర్లు చెబుతూ నారద, సూది బెచ్చం ఎంత ఉంటుంది, చిన్నది, అంత చిన్న రంధ్రంలో నుంచి నందీశ్వరుణ్ణి ఇటు నుంచి అటు, అటు నుంచి ఇటు మూడు సార్లు లాగాడు.